Hello friends, welcome to Telugu Punch. మా తెలుగు పంచ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇలాంటి ఎన్నో తాజా మరియు లేటెస్ట్ విశేషాలు కావాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ అనే బటన్ని క్లిక్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే తెలుస్తాయి. ఎలాంటి వార్త అయినా ముందుగా మీ చెంతకు చేరుతాయి. ధన్యవాదాలు. బిగ్ బాస్ టూ ఇప్పుడు అందరినీ అలరిస్తున్న అతిపెద్ద రియాలిటీ షో అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ వన్ ప్రేక్షకులకి చాలా బాగా కనెక్ట్ అయింది. ఇప్పుడు అదే యాజమాన్యం ఎన్టీఆర్ హోస్టింగ్ కాకుండా నాని హోస్టింగ్లో బిగ్ బాస్ టూ నడుస్తోంది. ఇది కూడా అంతే రసవత్తరంగా జరుగుతోందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ వన్ సక్సెస్ కావడంతో బిగ్ బాస్ టూ మరింత పొడిగించి దాదాపుగా నూట ఆరు రోజుల పాటు నూట ఆరు రోజుల పాటు జరిగే ఈ బిగ్ బాస్లో దాదాపు పదిహేను పదహారు మంది కాంటెస్టెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అవుతూ ఇక చివరికి టాప్ ఫైవ్లో ఒకళ్ళు ఉంటారు. కొంతమంది మాత్రమే బిగ్ బాస్ వన్కి వెళ్తారు, బిగ్ బాస్ టూకి వెళ్తారు. ఇదంతా బాగానే ఉంది. బిగ్ బాస్ టూలో గత రెండు వారాలుగా ఎలిమినేషన్ల పరంపర జరుగుతుంది. మొదటగా రెండు వారాలు కామన్ మ్యాన్ అయిన సంజన అలాగే నూతన్ నాయుడు ఎలిమినేట్ అవ్వటం, ఆ తర్వాత మళ్ళీ బిగ్ బాస్ టూలో అదే సందడి యథావిధిగా ఉండడమే. ఇంకా చెప్పాలంటే సందడి ఇంకాస్త నెలకొనడంతో చూసే ప్రేక్షకులకి రోజు రోజుకి చాలా బాగుందనిపిస్తోంది. అంతేకాకుండా మొన్న కన్ఫెషన్ రూమ్లో జరగాల్సిన నామినేషన్స్ ఓపెన్గా అందరి ముందు జరగడంతో ఒక్కొక్కళ్ళ ఫీలింగ్స్, ఒక్కొక్కళ్ళ మాడిపోయిన మొహాలను చూసి ప్రేక్షకుల్లో కుతూహలత పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇదంతా ఇలా ఉంటే ఒక పక్కన మాత్రం తేజస్విని సామ్రాట్ రొమాన్స్ రోజు రోజుకి పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. వచ్చినప్పటి నుంచి సామ్రాట్, తేజస్విని అలాగే తనిష్ వీళ్ళు ముగ్గురు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ షేర్ చేసుకుంటూ ఉంటున్నారు. కానీ ఎప్పుడైతే నాని మీ ముగ్గురు గ్రూప్ కాకుండా విడిగా ఉండండి అని చెప్పడంతో వాళ్ళ ముగ్గురు విడిపోయి ఒక ఇద్దరిద్దరు చొప్పున ఉంటున్నారు. అయితే తనిష్ వేరే విధంగా ఉన్నప్పటికీ కూడా తేజస్విని సామ్రాట్ మాత్రం ఒకంత అడ్వాన్స్డ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య అలకలు, సరసంగా చూడటము, సామ్రాట్ ఇరవై నాలుగు గంటలు తేజస్విని మీద ఫోకస్ పెట్టడం, తేజస్విని కూడా చిన్న చిన్న వాటికే సామ్రాట్ అలగడం, తన అటెన్షన్ కోరుకోవటం, తన చూపుల్లో కొంటతనం, ఇవన్నీ చూసే ప్రేక్షకులకి చాలా క్లియర్గా వీళ్ళ ఇద్దరి మధ్య రొమాన్స్ కెమిస్ట్రీ అర్థమైపోతుంది. అంతేకాకుండా అంతేకాకుండా వీళ్ళు తేజస్విని ఏం తింటున్నప్పటికీ కూడా తను తిన్న ఫుడ్లో అలిగి నీకు కొంచెం పెడతానని చెప్పి తనని బతిమలాడి నోట్లో ముద్దలు పెట్టడం ఇంకాస్త రొమాన్స్ వైపు అడుగులు వేస్తుంది. ఇక అంతేకాకుండా మంగళవారం జరిగిన ఎపిసోడ్లో తేజస్విని అవ తేజస్విని సడన్గా సామ్రాట్ గుండెల మీద వాలిపోయి తనని హక్ చేసుకోవడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కాకుండా చూసే ప్రేక్షకులు కూడా అవాక్కయ్యారు. ఇదేంటి ఇంత స్పీడ్గా వెళ్ళిపోతుందని అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత తను అలగడం, వాటేసుకోవడం, ఇద్దరూ కలిసి పేర్ డ్యాన్సులు చేయడం ఇవన్నీ కూడా గత వారం రోజుల నుంచి చాలా ఊపుగా నడుస్తున్నాయి. ఇది పక్కకు పెడితే ఇది పక్కకు పెడితే చాలామంది చూసే ప్రేక్షకులు ఒకటే అనుకుంటున్నారు, బిగ్ బాస్ టూలో నవరసాలు ఉండొచ్చు, కానీ రొమాన్స్ అనేది ఫ్యామిలీ మొత్తం చూసే రియాలిటీ షోకి కొద్దిగా తక్కువ ఉండాలని. అయితే ఇంతవరకు బాగానే ఉంది, కానీ దీన్ని శృతి మించితే మాత్రం అస్సలు బాగోదని కొంతమంది అనుకుంటున్నారు. మరి ఈ విషయం మీద మీరేమంటారు? దయచేసి మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.